Good morning.
Good morning sir.
ఈరోజు మొట్టమొదటిసారి మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. ప్రతి జిల్లా పోలీస్కి ఏఆర్ ఫోర్స్ ఒక చాలా ఇంపార్టెంట్ అసెట్. ఏఆర్ ఫోర్స్ మనకు ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్ ఉన్నప్పుడు, లేకపోతే బందోబస్తు ఉన్నప్పుడు మనకు ఆయుధంలాగా పనిచేస్తారని మన అందరికీ తెలుసు. అందుకే ఏఆర్ ఫోర్స్ ఆరోగ్యంగా ఉండాలి, హాయిగా ఉండాలి, కుటుంబ సభ్యులతో టైం గడపడానికి అవకాశం రావాలి. వాళ్లకు లీవ్ అడిగితే లీవ్ దొరకాలి, ఫెసిలిటీస్ అడిగితే వెంటనే ఫెసిలిటీస్ దొరకాలి. అందుకే నేను ఒక నంబర్ ఇచ్చాను పబ్లిక్కి. ఆ నంబర్ మన పోలీస్ ఫోర్స్ కోసం కూడా ఇచ్చాము. ఇది హోంగార్డ్ వరకు ఎవరైనా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా యూజ్ చేసుకోవచ్చు. మీ ఏఆర్పిసిస్ కూడా, ఏఆర్హెచ్సిస్, ఏఆర్ఎస్ఐస్, ఆర్ఎస్ఐస్, ఆర్ఐస్, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే, సలహాలు ఉంటే, సూచనలు ఉంటే రాత్రి పగలు ఎప్పుడైనా నాకు కాల్ చేసుకోండి. లేకపోతే ఎస్ఎంఎస్ ద్వారా, వాట్సాప్ ద్వారా నాకు తెలియజేయండి. చాలామంది విజిటర్స్ కలుస్తున్నా, అందులో చాలామంది ఇండస్ట్రీ తరపున కూడా వచ్చారండి మా దగ్గరికి. వాళ్ళతో అడిగితే వాళ్ళు మీ ఫోర్స్ కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని, సిఎస్ఆర్ యాక్టివిటీస్ ద్వారా చేస్తామని నాకు హామీ ఇచ్చారండి. సో ఏఆర్ ఫోర్స్ తరపున మీ అందరికీ ఉపయోగం పడుతుంది. ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఏ పని కోసం, ఏ ఫెసిలిటీ కోసం ఇండస్ట్రీస్ నుండి హెల్ప్ అడగచ్చు, గవర్నమెంట్ నుండి బడ్జెట్ అడగచ్చు. మీరందరూ ఆలోచించి నాకు చెప్పండి, తెలియజేయండి. డైరెక్ట్గా ఎస్ఎంఎస్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా తెలియజేయచ్చు, ఫోన్ కాల్ చేసి తెలియజేయచ్చు, ఏదైనా సరే.
ఏదైనా ఒక ఐటెం, ఒక పర్టికులర్ ఎక్విప్మెంట్ ఉంది అనుకోండి, అది కొంటే మన పర్ఫార్మెన్స్ ఇంకా బెటర్ ఇవ్వచ్చు, ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ చేసుకోవచ్చు. వేరే రాష్ట్రంలో ఉంది, మన రాష్ట్రంలో లేదు. వేరే దేశంలో ఉంది, మన దేశంలో లేదు. కానీ పోలీస్ శాఖకి బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా ఎక్విప్మెంట్ అయినా సరే, లేకపోతే లోకల్ ఫెసిలిటీస్ అయినా సరే, ఆలోచించి మాకు తెలియజేయండి. లీవ్ ఇవ్వడం లేదు, మీ డ్యూస్ అడిగితే డ్యూస్ ఇవ్వడం లేదు, డిపిఓలో పెండింగ్ ఉంది, చీఫ్ ఆఫీస్లో, డీజీ ఆఫీస్లో పెండింగ్ ఉంది, గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉంది. మీరు గుర్తు పెట్టుకోండి, మీ సమస్య అంటే నా సమస్య. మీరు హాయిగా ఉంటే నేను హాయిగా ఉంటాను. అందుకే మీరు ఎవరికైనా సరే ఏదైనా ఇష్యూ ఎక్కడైనా పెండింగ్ ఉంటే, ఎవరైనా సతాయిస్తే వెంటనే హెజిటేషన్ చేయకుండా నాకు కాల్ చేయండి, నాకు ఎస్ఎంఎస్ పెట్టండి, నాకు వాట్సాప్ చేయండి. నేను ఉన్నంతసేపు మీకు ఇబ్బంది పెట్టడానికి ఎవరికి ధైర్యం రాకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పని చేస్తుంది మన కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఆర్ఎస్ఐస్ వాళ్ళు రాత్రి పగలు ఎండలో వర్షం కురుస్తూ ఉండగా తడుస్తూ పనిచేస్తున్నారండి. మేము ఎయిర్ కండిషన్ గాడి బండిలో ప్రయాణిస్తాము, ఎయిర్ కండిషన్ చేంబర్లో కూర్చుంటాము. మీరు మంచి పని చేస్తే మేము క్రెడిట్ తీసుకుంటాము. కానీ పనులు మన కానిస్టేబుల్స్ చేస్తారు. సో ఇది గుర్తు పెట్టుకోండి. మీరు బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు, హ్యాపీగా ఉండాలి. So all the best. Thank you.